ఎన్నో ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్ట్స్ ని నిర్మించే బాధ్యతని తన భుజానికి ఎత్తుకున్న Megha Engineering and Infrastructures Limited ఐకామ్తో కలిసి ఏర్పాటు చేసిన స్టాల్ ఈ గ్లోబల్ సమ్మిట్లో హైలైట్గా నిలుస్తోంది. ముఖ్యంగా మన ఇండియన్ డిఫెన్స్ సిస్టమ్కి ఏ రకంగా ఈ సంస్థలు కంట్రిబ్యూట్ చేస్తూ ఉన్నాయి అనేది ఇప్పుడు మనం మాట్లాడబోతున్నాము. గత 30 సంవత్సరాలుగా మన ఆర్మ్డ్ ఫోర్సెస్కి అవసరమైన మిసైల్స్ని, వాటి రిలేటెడ్ ప్రోడక్ట్స్ని కూడా సప్లై చేస్తోంది, అందిస్తోంది ఈ సంస్థ. అయితే ఇప్పుడు ఇక్కడ పెట్టిన ఈ ఎగ్జిబిట్స్కి సంబంధించిన ప్రత్యేకతలు ఏంటి, మన ఫ్యూచర్ ఆఫ్ ఇండియన్ డిఫెన్స్ ఏ రకంగా ఉండబోతోంది, ఏ రకంగా డిఫెన్స్ మ్యానుఫ్యాక్చరింగ్కి మనం హబ్గా మారబోతున్నాం అన్నది చెప్పడానికి సంస్థకు సంబంధించిన ప్రతినిధులు మనతో ఉన్నారు. సో ప్రధానంగా ముందు ఇక్కడ మనకి ఈ ఎగ్జిబిట్స్ ఏమేం కనిపిస్తున్నాయో వాటి డీటెయిల్స్ చెప్తారా?
ముఖ్యంగా ఈ ఎగ్జిబిషన్ ఉద్దేశం ఏంటంటే, మన హైదరాబాద్లో కూడా డిఫెన్స్ యొక్క మ్యానుఫ్యాక్చరింగ్ జరుగుతుంది అని మనం అందరికీ తెలియపరచడానికి ఈ స్టాల్ ముఖ్యంగా ఉద్దేశం. దీంట్లో రకరకాలుగా మన ప్రొడక్ట్స్ ఐకామ్ అండ్ మెగా సందర్భంగా ఈ ప్రొడక్ట్స్ని ఇక్కడ మనం ఇన్స్టాల్ చేసాం. మన ఎలక్ట్రానిక్ సంబంధించిన FHTDMA radios, L band radios, అలాగే ఈడబ్ల్యూ సిస్టమ్స్లో వాడే రేడియోస్ మనం ఇక్కడ ప్రదర్శనకు పెట్టాము. ఇవి బెల్ ద్వారా, ఈసీఎల్ ద్వారా మనము భారత ఇండియన్ ఆర్మీకి మనము సప్లై చేస్తున్నాము. సో ఇది బార్డర్స్లో, మెయిన్గా బార్డర్స్లో యూస్ చేస్తారనమాట. ఈడబ్ల్యూ సిస్టమ్స్లో, ఆకాష్ వెపన్ సిస్టమ్స్లో, బ్రహ్మోస్ వెపన్ సిస్టమ్స్లో ఈ రేడియోస్ మనము ఆల్రెడీ వాడాము. మీకు గుర్తే ఉంటుంది, సింధూర్లో కూడా ఈ ఆకాష్ మిసైల్ సిస్టమ్స్ బాగా పాపులర్ అయ్యాయి.
అవును. అండ్ ఇక్కడ కనిపిస్తున్న ఈ మిసైల్ గురించి చెప్పండి.
ఇది వచ్చేసి NASM missile madam, naval antiship missile అనమాట, షార్ట్ రేంజ్. ఇది వచ్చేసి మనము త్రూ హెలికాప్టర్ ద్వారా దీన్ని లాంచ్ చేస్తాం. సముద్రంలోకి లాంచ్ చేస్తాము. సబ్మెరైన్స్, తర్వాత షిప్స్ దీన్ని ధ్వంసం చేయడానికి ఇది యూస్ చేస్తారు మేడం. అలాగే ఇది వచ్చేసి air to sea madam, air to sea missile.
ఇది ల్యాండ్ టు సీ అంటారా? Okay, what about this?
This is VSHORAD missile madam. ఇది వచ్చేసి surface to air, surface to air దీన్ని యూస్ చేస్తారు. అప్ టు 8 కిలోమీటర్స్ వరకు దీన్ని మనం ఛేదించవచ్చు, టార్గెట్ని మనం ఛేదించవచ్చు.
Very short range air defence system,
Oh, VSHORADS అంటే very short range air defence system. Wow. And ఇక్కడ సంథింగ్ ఇంట్రెస్టింగ్ మనకు కనిపిస్తుంది దాని.
multi launcher.
Okay,
దీన్ని ఎట్ టైము 2 మిసైల్స్ మనం ఫైర్ చేయొచ్చు. దీని నుంచి 2 ఇండిపెండెంట్ టార్గెట్స్ని ఫైర్ చేయొచ్చు.
ఓ
సో సేమ్ మిసైల్.
ఓకే, దీని ఆపరేటర్ ఉన్నారా ఇక్కడ మన దగ్గర? సో ఈ లాంచర్కి సంబంధించిన డీటెయిల్స్ చెప్పండి.
ఇది యాక్చువల్గా ఎట్ ఏ టైం మనం 2 మిజైల్స్ ఫైర్ చేయొచ్చు. ఇది ఆటోమేటిక్, మాన్యువల్లో కూడా ఆపరేట్ చేయొచ్చు. ఇంకా ఇది అడ్వాన్స్ ప్రోడక్ట్ అనమాట. ప్రీవియస్గా డిఆర్డిఓ వాళ్ళు చేసింది సింగిల్ లాంచర్, ఒకటే మిజైల్ ఫైర్ చేయొచ్చు. ఇప్పుడు at a time two missiles fire చేయొచ్చు దీని ద్వారా. దీంట్లో ఇంకా అప్డేటెడ్స్ ఏఐ కూడా ఇంక్లూడ్ చేసి బెటర్గా చేయాలని ఐకామ్ది విజన్, నెక్స్ట్ విజన్.
అంటే ఎన్ని సంవత్సరాలు టార్గెట్ పెట్టుకున్నారు?
విత్ ఇన్ 2 ఇయర్స్లో ప్లాన్ చేసి ఇంప్లిమెంట్ చేద్దాం అనుకుంటున్నాం madam.
Okay, what is the future of Indian defence system అంటే ఏం చెప్తారు? మన డిఫెన్స్ వ్యవస్థ మరింత బలోపేతం అవుతోంది రోజు రోజుకి, అది కనిపిస్తూనే ఉంది. బట్ మీరు సెట్ చేసుకున్న టార్గెట్స్ ఏంటి? భవిష్యత్తులో మనం ఎలాంటి మార్పులు చూడొచ్చు? ఎందుకంటే చాలా వరకు మనం ఇంపోర్ట్ చేసుకోవడం గురించి మాట్లాడుకునే వాళ్ళం, ఇప్పుడు మనం ఇండిజినస్గా ఇక్కడే తయారు చేస్తున్నాము. అండ్ ఎక్స్పోర్ట్స్ గురించి కూడా మాట్లాడే రోజుల గురించి మనం వెయిట్ చేస్తూ ఉన్నాం.
బేసిక్గా ఇంత ముందుకు మనము ఏదైనా మిజైల్స్ కానీ ఏవి కానీ ఇంపోర్ట్ చేసుకునే వాళ్ళము. ఇప్పుడు అలా కాకుండా మేక్ ఇన్ ఇండియా, మన ప్రధానమంత్రి ఏదైతే మేక్ ఇన్ ఇండియా చేశారో దాని తర్వాత చాలా పరిణామం జరిగాయి. మన ఇన్ హౌస్లోనే, ఇండియాలోనే మనం ఏ ప్రొడక్ట్స్ అయినా డెవలప్ చేయగలుగుతున్నాం. అలాగే రీసెంట్గా బెల్ ద్వారా మనము అర్మేనియా దేశానికి కూడా మన రేడియోస్ అవి ఎక్విప్మెంట్ మనం ఆల్రెడీ ఎక్స్పోర్ట్ చేయగలిగాము. సో భవిష్యత్తులో ఇంకా ఆర్డర్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. మన ఇండియా వైపే చాలా కంట్రీస్ చూస్తున్నాయి.
మేక్ ఇన్ ఇండియా భాగంగా మనం డే బై డే ఇంకా ఇంప్రూవ్ అవుతున్నాం మేడం. డే బై డే మనం ఇంకా ఇప్పుడు సెమీ కండక్టర్స్ కూడా మన ఇండియాలోని నెక్స్ట్ 5 to 10 ఇయర్స్లోని మనకి ఇక్కడే అందుబాటులో ఉంటాయి. ఇప్పుడైతే కాంపోనెంట్స్ వచ్చి మనం ఇంపోర్ట్ చేసుకుంటున్నాం. డే బై డే ఇంకా after 5 years maybe మన ఇండియాలోనే ఆల్ కాంపోనెంట్స్ మనకి దొరకవచ్చు, మనకి అవైలబుల్ అవ్వచ్చు. దానివల్ల ఇంకా మనం సస్టైన్గా మనం ఇంకా ముందుకు వెళ్ళొచ్చు.
అలానే రీసెంట్గా ఐకామ్ కూడా స్మాల్ ఆర్మ్స్లోకి ఎంటర్ అయింది మేడం. అది గన్స్ తయారు చేయడానికి ఒప్పందం, క్యారికల్తో ఒప్పందం కుదుర్చుకొని మన ఇండియాలోనే, మన హైదరాబాద్లోనే మనము ఈ గన్ యొక్క మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నాం. విత్ ప్రాపర్ అప్రూవల్స్ అన్ని తీసుకొని చేస్తున్నాం.
రైట్, సో ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో మనం చూస్తూనే ఉన్నాము. వాటి గురించి మాట్లాడుకుంటున్న నేపథ్యంలో మన డిఫెన్స్ సిస్టమ్ని మరింత బలోపేతం చేసుకోవాల్సిన ఆవశ్యకత మనందరికీ అర్థమవుతోంది. దానికి తగ్గట్టుగానే చాలా వేగంగా అడుగులు పడుతూ ఉన్నాయి. భారత రక్షణ వ్యవస్థ డెఫినెట్గా అతి త్వరలోనే కొన్ని కపుల్ ఆఫ్ ఇయర్స్లోనే మరింత బలోపేతం అవుతుందన్న ఒక ఆశాభావం స్పష్టంగా కనిపిస్తోంది. అందులోనూ మన తెలంగాణ అందుకు ఏ రకంగా కంట్రిబ్యూట్ చేస్తోంది with different missile components manufacturing అన్నది మనం ఇక్కడ ఈ స్టాల్ ద్వారా తెలుసుకున్నాం.